ఇప్పుడు జగన్ పవన్ ఇద్దట్లో ఏ పాలన బాగా నచ్చింది?
ఆ. జగన్.
ఎందుకు?
మనకు నచ్చిండు మా మనిషి, ఫ్యాన్స్, జగన్ ఫ్యాన్స్
ఆ, ఓకే, అంటే Pawan Kalyan బాగా మంచిగా చేస్తున్నాడు కదయ్యా.
చేస్తున్నారు. కానీ మనము ఇండస్ట్రీ వాళ్ళ ఫ్యాన్స్ కాదు.
ఆ,
ఇండస్ట్రీ వాళ్ళ ఫ్యాన్స్ మేము అస్సలు పట్టించుకోము.
ఓకే,
పాలిటిక్స్ మనిషి పాలిటిక్స్ పాలిటిక్సే, ఇక మరి ఇండస్ట్రీ మనిషి ఇండస్ట్రీకే.
అంటే Pawan Kalyan గారు ఉపాధి కల్పిస్తున్నారు కదా, మంచిదే కదా.
మంచిగానే చేస్తున్నారు, అట్టేం లేదు. ఇగో జగన్ కూడా మంచిగానే చేసిండు కదా.
ఏం చేసినాడు?
ఉం. మొత్తం ఆంధ్ర మొత్తం డెవలప్ చేసిండు.
అదే ఏమేమి ఒక రెండు చెప్పండి.
ఉం. ఏమి డెవలప్ అంటే మనది స్కూళ్ళు, పిల్లల స్కూళ్ళు, మరి పింఛన్లు మొత్తం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆంధ్ర ఏం చేసింది, చంద్రబాబు నాయుడు బీజేపీతో కలిసింది, మూడు పార్టీలు చేసుకున్నది.
ఉమ్.
అది అది మూడు మూడు పార్టీలు చేసుకుని ము- ఒకటే పార్టీతోనే ఉండాలి.
అవును, మంచి చేయడానికి మంచిదే కదా మూడు పార్టీలు కలిసి. ఉమ్.
ఆ?
అంటే జగన్ గారి ప్రభుత్వంలో చాలా మంది బూతులు ఎక్కువ, తిట్ల తిట్ల పురాణం ఎక్కువ ఉంది కదా మరి దానికి
తిట్ల పురాణం కాదు అది. సీమరాజు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వీళ్ళకి సంబంధం పట్టిన వాళ్ళే అందరూ.
ఆ, ఆ,
వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు మన జగన్ అన్నకు, అర్థమైందా?
ఆ, ఆ.
కానీ పులి పులిని అవుతుంది అంతే.
అంతా అంతా రెడ్ల పాలన అని అంటున్నారు కదా.
ఉమ్. రెడ్డిల పాలన ఎక్కడన్నా మైనార్టీకి కూడా అంతా సీట్ మైనార్టీకి కూడా ఇచ్చిండు కదా. ఆ?
ఇప్పుడు అన్న, ఉపాధి కల్పించడం మేలా నీ దృష్టిలో?
ఆ.
ఉపాధి కల్పించడం మేలా, లేదంటే జనాలకు ఫ్రీగా డబ్బులు పంచడం మేలా?
ఆ. ఇక ఫ్రీ కాదు, ఇగో పింఛను మన్ మొత్తం ముసలి వాళ్ళకు.
ఆ, ఓకే, పింఛన్ ఓకే, కానీ పని కల్పిస్తే డబ్బులు సంపాదించుకుంటారు కదా అన్న.
ఇగో ఇది ఆంధ్ర ప్ర- ఇది పరిపాలన ఇప్పుడు ఎట్లా అయిందంటే మూడు చేతులు కలిపి ఇదైంది ప్రస్తుతానికి చెప్పాలంటే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రస్తుతానికి జగన్ అన్న పాలిటిక్స్లో వాళ్ళ నాయన వాళ్ళు ఎట్లా డెవలప్ చేసిండ్రు ఓ టైంకు ఒక టైంకు వాళ్ళు పరిపాలన మంచిగా చేసినందుకే ఇప్పుడు ఒక ఆంధ్రాలో ఒక స్టేజ్కి వచ్చింది.
ఉమ్. జగనే మేలంటావు.
జగనే మనకు మేలు.
మరి అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు ఆయన?
అసెంబ్లీ కంటే టైం వస్తుంది. వీళ్ళు ఆరు మంది కలిసి ఒకరైతే ఆయన ఒక్కడే వచ్చే టైం వస్తుంది.
అంటే సింహం సింగిల్గా వస్తుంది అన్నారు కదా, రావచ్చు కదా.
వస్తుంది, ఇప్పుడు వెయిట్ చేయండి, వస్తుంది, ఇప్పుడు దిగుతుంది.